ఈ ఉదయకాల సమయంలో ప్రియులరా, దావీదు రచించినటువంటి ఒక అద్భుతమైన కీర్తన 58వ కీర్తన. ఈ కీర్తన ఏమని రాస్తున్నాడు అనంటే, అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురుచున్నారని ఇది నిజమా? మాట్లాడుదుము, మేము నీతిని అనుసరించి మాట్లాడుతున్నాము అని మీరు అనుకుంటున్నారే, ఇది నిజమేనా? ఎవరితో మాట్లాడుతున్నాడు? అధిపతులారా, సామంతులారా, రాజులారా, పెద్దలారా అని మాట్లాడుతూ నీతిని అనుసరించుచు మీరు మాట్లాడుతున్నామనుకుంటున్నది ఇది నిజమేనా? అధిపతులు అంటే అందరు సైన్యానికి ఎవరుంటారు? ఒక మెయిన్ అధిపతి. ఏమండి, ఏదన్నా పెద్ద మీటింగ్ అంటే దాంట్లో నిలబడి మాట్లాడుతున్నాడు ఒక పెద్ద. వినండి, అధిపతులారా, సామంతులారా, జ్ఞానులారా, మేము నీతిని అనుసరించి మాట్లాడుచున్నది ఇది నిజమేనా? మీ నీతి మీకు తెలుసు, మీరు సత్యము మాట్లాడుతున్నారో అసత్యము మాట్లాడుతున్నారో మీకు తెలుసు. అంటే దావీదు తన జీవితంలో ప్రజలు ఆయనను మోసం చేస్తున్నారు, ఆయనను ఏమండి అన్యాయపు తీర్పు తీరుస్తున్నారని తన వేదనతో బాధతో రాస్తున్నాడు. ఇది నిజమేనా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? ప్రజలందరూ కూడా సౌలు పక్షాన మాట్లాడేవారు ఉన్నారు. చూడండి, పెడితే పెళ్ళి కోరతారు కదా, ఆడి దగ్గర 10 రూపాయలు ఉన్నాయనుకోండి, ఇక ఆడి తరపున మాట్లాడతారు. ఆడేదో సహాయం చేశాడు అనుకోండి, ఇక ఆడి తరపునే మాట్లాడతాడు. సౌలు రాజు తరపున కొందరు మాట్లాడేవారు ఉన్నారు. అటువైపు అన్యాయం ఉన్నా, అటువైపు అవినీతి ఉన్నా అటువైపే మాట్లాడుతుంటారు. దావీదు భక్తి కలిగిన వాడు, దావీదు ప్రార్థనాపరుడు. అటు అధిపతులారా, మీరు నీతిగానే మాట్లాడుతున్నారా అని మొదటి చరణంలోనే మాట్లాడుతూ అండి అంటున్నాడు, నరులారా, ఇప్పుడు అధిపతులు అయిపోయారు, గొప్పవారు అయిపోయారు, జ్ఞానవంతులు అయిపోయారు, ప్రజలందరూ చెప్తున్నారు, నరులారా వాళ్ళు ఏదో చెప్పారు, దానికి మీరేం చేస్తున్నారు? అవును అవును అని వస్తా పలుకుతున్నారే. నరులారా, మీరు న్యాయమును బట్టే తీర్పు తీర్చుచున్నారా అని మాట్లాడి రెండో చరణంటాడు, లేదా మీరు హృదయపూర్వకముగా చెడుతనమును జరిగించుచూ ఉన్నారా?
అంటే హృదయపూర్వకంగానే పాపం చేస్తున్నారు. హృదయపూర్వకంగానే ఇది చెడ్డది అని తెలిసి, ఇది మంచిది కాదని తెలిసి, అరే మనం అన్యాయం చేస్తున్నాము, మనం అక్రమంగా నడుస్తున్నాము, అరే మన తీర్చే తీర్పులో తప్పుంది, వీడిని అన్యాయంగా నిలదీసామే అని తెలిసి కూడా మీరు హృదయపూర్వకముగా ఏం చేస్తున్నారు? చెడుతనమును జరిగించుచున్నారా? దావీదు అంత అద్భుతంగా రాస్తున్నాడండి. ఆత్మతో నింపబడినవాడు కదా, దేవుని శక్తిని కలిగిన వాడు కదా, ఆత్మచేత నడిపింపబడుతున్నవాడు కదా, ఏమండి అని మాట్లాడు. ఇదిగో హృదయపూర్వకంగానే మీరు చెడుతనమును జరిగించుచూ ఉన్నారా అని మాట్లాడి, దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు. అంటే దేశమందు మీరు బలాత్కారముగా, అంటే బలాత్కారముగా వద్దు అన్న సరే బలవంతంగా పెడుతుంటారు కదా, వద్దు అంటే బలవంతంగా లాక్కెళ్తారు కదా, బలాత్కారంగా తూచి చెల్లిస్తున్నారు మీరు. బలాత్కారంగా ఏం చేస్తారు? కాటా వేసేవారు ఇదివరకు, తక్కిళ్ళుండే ఇలా నొక్కేస్తారు. బలాత్కారంగా ఏం చేస్తారు? మా అమ్మమ్మ దగ్గర ఒక కాట ఉండేది, అది కర్ర, మధ్యలోనేమో తాడు ఉండేది. ఆవిడ తెచ్చేది ఇంత చింతపండు, ఈవిడేసేది ఇంత రాయ, ఇలాగనేది అది అలా లేచిపోయేది. అదొక మ్యాజిక్ అంట. బలాత్కారంగా తూచి చెల్లిస్తున్నారు. నువ్వు అన్యాయంగా ఒక వ్యక్తిని మోసం చేస్తున్నావు, అన్యాయంగా ఒక వ్యక్తిని ఆడిపోసుకుంటున్నావు, అన్యాయంగా ఒక వ్యక్తికి అన్యాయమే జరిగిస్తున్నావు, బలాత్కారముగా నువ్వు తూచి చెల్లిస్తున్నావు అని మాట్లాడి ఇంకేమంటున్నాడు అక్కడ వినండి నా ప్రియమైన వారా. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి యుందురు. వారి బుద్ధి విపరీతంగా భక్తిహీనత. ఎంత అద్భుతంగా రాస్తున్నాడండి. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి యుందురు. పుట్టినప్పటి నుంచి వాడి బుద్ధి ఎలాంటి బుద్ధి అంటే ఏమండి, అన్యాయము, అక్రమాలు, తప్పుడు పనులు చేయాలి, తప్పుడుగా ఆలోచించటం, తప్పుడుగానే నడవటం. ఏమండి వాడి బుద్ధి ఎలాంటి బుద్ధి అంటే తెలుసా? విపరీతమైన బుద్ధి, పాప సంబంధమైన బుద్ధి. ఏమంటే పుట్టుక తోడనే అబద్ధములాడుచూ తప్పిపోవుదురు అంటున్నాడు. చిన్నప్పటి నుంచి వాడికి అలవాటైపోయింది అబద్ధాలాడడం, బూతులు మాట్లాడడం, పాపపు చూపులు చూడడం, పాపపు నడవడిక నడవటం, పాపమని తెలిసి దాంట్లోనే ఏమండి నిమగ్నమైపోవడం. వాడు ఎంత ఉంటాడో వాడికి పాపపు పనులంటే ఇష్టం.
పాపాన్ని చూడడం అంటే ఇష్టం, పాపం చేయడం అంటే ఇష్టం. ఆడెంతున్నాడు? ఎంతున్నాడు? ఆడంటాడు నీ అంటాడు. ఎందుకు వచ్చిందిరా నీకు అలాంటి బుద్ధి? పెద్దలు అంటున్నారు కదా, నేర్చుకుంటున్నాడు. ఏమండి నా ప్రియమైన వాళ్ళని గమనించండి, పెద్దలు కూడా ఆలోచన పూర్వకంగా ఉండాలి. అయ్యా పిల్లలున్నారు, ఇక్కడ ఇలాంటి మాట మాట్లాడకూడదు. పిల్లలున్నారు, ఇక్కడ ఇలా నేను ప్రవర్తించకూడదు. పిల్లలున్నారు, వాళ్ళ ముందు నేను ఇలా ఉండకూడదు అని ఆలోచన వారికి లేదు. అందుకనే వాళ్ళని బట్టి పిల్లలు పాడైపోతున్నారు. పుట్టుకతోడనే విపరీతమైన పాపపు బుద్ధి. ఏమండి అంటున్నాడు కదా, పుట్టుకతోడని అబద్ధములాడుచు తప్పిపోవుదురు. ఏమండి చిన్న చిన్న పిల్లలు సెల్ ఫోన్లోని పాప సంబంధమైనటువంటి ఏమంటే చిత్రాలు చూస్తున్నారండి. పాప బట్టలు లేని సినిమా, ఆ సినిమాలు బట్టలు లేని బొమ్మలు అవి చూస్తున్నారంటే ఎందుకు వచ్చింది వీటికి ఆలోచన? ఏమండి వాయా వర్షాలు లేవు. అమ్మ, చిన్నమ్మ, ఏమండి పెద్దనాన్న, పెద్దమ్మ, అత్త, మేనత్త, వదిన, చెల్లి, ఇలాంటి వారసులు లేవు వీళ్ళకి. అరే వాయా వరుస లేకుండా ప్రవర్తిస్తున్నావే, ఎలాంటి బుద్ధి వచ్చిందేట్రా నీకు? విపరీతమైన పాప బుద్ధి, భక్తిహీనత అని మాట్లాడుతూ రాస్తున్నాడు దావీదు. విపరీతమైన పాపపు బుద్ధి. నీ బిడ్డలు నీ ముందు కళ్ళ ముందు నేను బుద్ధులు ప్రియులరా మారుతున్నాయా? తప్పుడు మార్గాల్లో వెళుతున్నారా? వారు చిన్నప్పటి నుంచి అంటాడు. అందుకనే సొలొమోను బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించండి, వాడు పెద్దవాడైన దాని నుంచి తొలగిపోడు. చిన్న బూతు మాట మాట్లాడితే మూతి మీద ఒకటి కొట్టి తప్పు అని చెప్పలేకపోతే రేపొద్దున్న వాడు విపరీతమైన పాపపు బుద్ధి కలిగిన వాడిగా మారిపోతాడు. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, నేర్పించాలి వారికి భక్తిని నేర్పించాలి, పరిశుద్ధమైన మార్గములో నడవటం నేర్పించాలి. లేదా రేపొద్దున వాడు ప్రమాదకరంగా మారిపోతాడు. వాడి వలన నీకు మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, సుఖం ఉండదు. నువ్వు సంపాదించిందంతా వాడు పాడు చేస్తాడు. రూపాయి పాపాయి నువ్వు తిని తినకుండగా కష్టపడి కూర్చి పెడతావే, అదంతా వాడు పాడు చేస్తాడు. కనుక తల్లిదండ్రులైన వారు మీ బిడ్డల కొరకు ప్రార్థించేవారిగా ఉండాలి, కేర్ తీసుకోవాలి, వారి కొరకు పట్టించుకోవాలి ప్రియులరా అని మాట్లాడుతూ పుట్టుకతోడని అబద్ధములాడుచు తప్పిపోదురు. నాలుగో చరణంలో వారి విషయము నాగుపాము విషయము వంటిది. ఏంటంట?
అరే మనిషిని విషయంతో పోల్చాడే, పాములతో పోల్చాడే. చాలా రిఫరెన్స్లు చెప్పగలను. ఒక మనిషిని పాములతో పోల్చటం, మనిషి నిలువెల్లా విషయమేనట. వారు విషము చిమ్ముతున్నారంటాడు. సర్ప సంతానమా అంటాడు. నాగు పాముల వలె లేస్తున్నారంటాడు. వింటున్నారా? అంటే మనిషిని దేంతో పోలుస్తున్నాడంటే పాముతో పోలుస్తున్నాడు. వారి విషము నాగుపాము వంటిది. మాంత్రికులు ఎంత నేర్పరిగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసుకొనినట్టి ఆ చెవిటి పాముల వలె ఉన్నారు. మంత్రించేవాడు ఎంత నేర్పరిగా ఏమండి మంత్రించుచున్నా ఆ పాముకి వినబడదట. ఎందుకని? చెవిటి పాము కదా, చెవిటి పాము కదా. కొంతమందికి చెప్పండి, ఎంత చెప్పండి, రే నువ్వు నడిచే నడవడిక తప్పు, నువ్వు చేసే పనులు తప్పు, ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, ఎన్ని చెప్పు వాడికి వినబడదు. లేదు ఇక మారిపోతాను, ఇక లేదు ఇక చేయను, ఇక చేసే బుద్ధిలే, బుద్ధి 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 తప్పే మళ్ళీ చేస్తానా అంటాడు. కానీ వాడికి లోపలికి వెళ్దే, వాడికి లోపలికి వెళ్దు. ఆ పిల్లకి ఎన్ని చెప్పు, లేదండి బస్సు గారు నేను చాలా కొంచెం చేయనండి, అయిపోయి నేనండి చేతుకుంటానండి అంటాడంతే. వారి వినండి చెవులట చెవిటి పాములు. ఎంత చెప్పినా ఓ బుర్రకే ఊపుతారంతే, కానీ లోపలికి వెళ్దమాట అంటున్నాడు ఇక్కడ భక్తుడు. ప్రియులరా ఏమండి, ఆ స్వరము వినబడుకున్నట్లుగా చెవులు మూసుకుంటారట. వారి చెవులు ఏమండి వినికిడి లేదట వాళ్ళకి. దేవా వారి నోటి పండ్లను విరగగొట్టు. దావీదుకి జరిగిన నష్టం అంటున్నాడు కదా. ఎవరు ఇప్పుడు విరగొట్టేవాడు? నువ్వు చెప్పావు వినలేదు, సేవకుడు చెప్పాడు వినలేదు, ఇప్పుడు ఎవరు పళ్ళు విరగొడతారట? నీ వల్ల కాలేదు, సేవకుడి వల్ల కాలేదు, ఇప్పుడు ఎవరు కలుగు చేసుకుంటాడు తెలుసా? ఆయన వస్తాడు ఇక, అరే ఆగరా, నువ్వు పక్క తప్పుకురా, నువ్వెందుకు ఇంక బాధపడతావు, నేనున్నాను కదా అంటాడు. కొన్నిసార్లు వినండి వినండి, తల్లిదండ్రులు చెప్పినా వినకపోతే, ఏమంటే ఆ ఊర్లో గ్రామ పెద్దలు చెప్పినా వినకపోతే ఏం చేస్తారండి? స్టేషన్లో పెడతారు. పోలీస్ స్టేషన్లో పెడితే ఎంత బెల్ట్ తీసుకొని చేతిలో అంటే పటా పటాని కొడతారు. అయ్యో బాబోయ్ అమ్మోయ్ అంటారు వాళ్ళు. బైక్ మీద వెళ్తూ వెళ్తూ ఇలా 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 తిప్పుతున్నాడు ఒకడు, ముగ్గురు ఏమండి పెద్ద పెద్ద కేకలు వేసుకుని తిప్పుకుని వెళ్ళిపోతున్నారు. మొత్తానికి వాళ్ళు పోలీసులు దొరికారు. ఏమండి ఎంత బాగా తిరిగిన వాళ్ళు స్టేషన్లోంచి బయటికి ఎలాగొస్తున్నారు తెలుసా? అమ్మా బాబోయ్ అమ్మాయి అంటే పోలీసులు కొట్టిన దెబ్బలు పైకి కనబడవు, లోపలన్నీ కమిలిపోతాయి. ప్రభు అంటున్నాడు కదా ఇక్కడ, ఆలోచన, దేవా వారి నోటి పండ్లను విరగగొట్టుము, యెహోవా కొదమ సింహముల కోరలను ఓడగొట్టుము, పారు నీళ్ల వలె వారు గతించిపోవుదురు. దేవునికి స్తోత్రం. ఈ విపరీత బుద్ధి కలిగిన వారు, చెప్పిన మాట వినని వారు, వింటున్నారా? ఎన్నిసార్లు చెప్పినా గద్దించినా లోబడకపోతే దేవుడు పళ్ళు విరగ్గొడతాడట. ఏం చేస్తాడట దేవుడు? వినండి పిల్లరా, ఏమండి, వారి కోరలు పీకేస్తాడట. వాడు ఎంత గొప్ప బలవంతుడైనా సరే, ఏమండి, సింహములే ఆ అని గర్జించిన కోరలు పీకేస్తాడట. అంటే సింహము కంటే బలవంతుడు అయినా సరే పీకెత్తాడు ఆయన. సింహాన్ని సృష్టించింది ఆయన. ఏమండి, నువ్వు దేవుని మీదకే బోర విరుస్తున్నావంటే, దేవుని మీదే కాలర విరుస్తున్నావు, ఆ దేవుడా ఏం చేస్తాడులే. ఒరే, దేవుడు న్యాయం చేసేవాడురా, దేవుడు న్యాయకర్తరా. నువ్వు తల్లిని బాధ పెడుతున్నావు, తండ్రిని బాధ పెడుతున్నావు, సేవకుని బాధ పెడుతున్నావు. దేవుడు ఊరుకోడురా, ఆయన నీతి కలిగిన న్యాయాధిపతిరా. ఒక రోజున న్యాయం తీరుస్తాడు ఆయన. పళ్ళు విరగ్గొడతాడు, కూరలు పీకేస్తాడు. వారి గతి ఏమైపోతుందో తెలుసా? పారు నీరి వలే. పారుతున్న నీళ్ళు ఏమవుతాయి? ఇప్పుడు నువ్వు నీళ్ళు చూస్తున్నావు, నదిలోంచి వెళ్ళిపోతే మళ్ళీ కనబడతాయి? వారి గతంట పారు నీరు వలె వెళ్ళిపోతుందంట. కనిపించరిక వాళ్ళు, కనిపించరిక వాళ్ళు. నా ప్రియమైన వాళ్ళ గమనించండి, ఇది చదువుతుంటే నాకే ఒళ్ళు గగ్గురు పుట్టు పుడుతుంది. ఎంత భయంకరంగా ఉంటుందో దేవుని న్యాయము. దేవుడు ఇంత భయంకరంగా న్యాయం తీరుస్తున్నాడా? ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి. నా చిన్నతనం నుంచి చూసేవాడు నేను ఎక్కువగా రౌడీ షీటర్ల వాళ్ళు. ఏమండి, వారి బలాన్ని చూసుకొని వారి ధనాన్ని చూసుకొని ఎంత గర్వించేవారో. ఒకే ఒక రోజులో ముగ్గురిని మర్డర్ చేశాడు, పెద్ద హీరో అయిపోయాడు అక్కడ. కానీ కొంతకాలానికి అది గతించిపోయింది. ఏమండి వినండి, ఒకడేమో నాకంటే తోపు ఎవడు లేడు అనుకున్నాడు, రంభా థియేటర్ దగ్గర లేపేశారండి. ఏమండి, మరికొంతమందిని ప్రియులరా, ఏమండి, ఆ యొక్క కాంప్లెక్స్, ఆర్టీసీ కాంప్లెక్స్లోని తెల్లవారుజామున 5 గంటలకు లేపేశారు ఒకరిని. వింటున్నారా? ఇలాంటి చరిత్రలో రాజమండ్రిలో కొన్ని వందల మందిని హతమార్చేశారు. ఏమనుకుంటున్నావు నువ్వు? వినండి నా ప్రియమైన వారు, గతి అంట పారు నీళ్ళ వల్లే. నేను అది గురించి ఆలోచిస్తుంటాను. కలిసి జిమ్కి వెళ్ళేవాళ్ళం మేము ప్రియులరా, కానీ గతించిపోయాడు ఆ వ్యక్తి. గతించిపోయిన వారు అంటాడు కదా. అలా కిందకి చదువుకుంటూ వస్తే ప్రియులరా, అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును, వారు కృంగిన లేవనే లేవనుందరు, సూర్యుని చూడని గర్భస్రావమునందురు. వారు అలా ఉంటారట, సూర్యుని చూడని గర్భస్రావములే వారు ఉంటారట. అంటే ఇక వారి జీవితము చాప్టర్ క్లోజ్ అంటారు కదా, నీ సీన్ చిరిగిపోయింది అంటారు కదా, డైలాగులు వేస్తారు కదా.
నీ సీను? దేవునికి వ్యతిరేకంగా బ్రతికితే అలా ఉంటుంది అంటున్నాడు. ఏమండి, మీ కుండల ముళ్ళకంపల సెగ తగలక మునిపే. ఏమండి, అంతేకాదు, అది పచ్చదైనను ఉడికినదైనను ఆయన దానిని కొట్టుచున్నాడు. వినండి, ప్రతి దండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. ప్రతి దండన కలుగగా నీతిమంతులు చూచి సంతోష. ప్రభువా, బాధపడతారు, ఎన్నో వేదన కలిగినటువంటి ఆలోచనలతో ఉంటారు. కానీ వారి గతి చూసి చెప్పాను చెప్పాను వినలేదు, దేవుడు న్యాయం తీర్చాడు చూసావా, అయ్యో అని బాధపడతారు. ఏమండి, అంతేకాదు, భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకుందురు. ఏమండి, భక్తిహీనుల రక్తం అంటే భక్తిహీనుల ప్రభు వింటున్నారా? ఇక భయంకరమైన ఇది వివరిస్తే ఇంకా ఘోరంగా ఉంటుంది. ఇక ఏమంటే 11 చరణం నుంచి, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగును ననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములోనున్నాడనియు మనుషులు ఒప్పుకొందరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుతుంది. ఉదయాన్నే దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావే, నా దేవుడు నీకు ఫలమును అనుగ్రహించునుగాక. దేవుని కొరకు కొన్ని త్యాగం చేసావు, సినిమాలు మానేసావు. ఏమండి, ఎదుటివాడు ఎంత ప్రబలుతూ ఉన్నా చిచి నాకు అన్యాయంగా సంపాదించేది వద్దులే, ప్రభు నాకు ఏది ఇస్తే అది చాలని నీతిగా బ్రతుకుతూ ఉన్నావే, నీ నీతి ఒక రోజున ఫలించునుగాక. ప్రభు కొరకు నిలబడుతున్నావే, ప్రార్థనలో ఎదుగుతున్నావే, పాపాన్ని విడిచిపెట్టి అపవిత్రతను విడిచిపెట్టి ప్రభు నాకు న్యాయం తీరుస్తాడు, ప్రభు నా పక్షాన కార్యాలు చేస్తాడని ప్రభువుని గట్టిగా అంటిపట్టుకుని ఉన్నావే, నీ నీతి ఒక రోజున ఫలించునుగాక. దేవుడు నీకు న్యాయమును జరిగించునుగాక. దేవుడే నీకు సహాయము చేయునుగాక. రండి, తలలు వంచి కళ్ళు మూసుకొని అడుగుదాం.